ఆ, అన్న పుష్ప టూ సినిమా అయితే నిజంగా చాలా బాగుంది అన్న. అల్లు అర్జున్ గారు ఏంటంటే పాన్ ఇండియా సినిమాతోని పుష్ప టూ పాన్ ఇండియా సినిమాతో ముందుకు వచ్చారు. నిజంగా ఓవరాల్గా సినిమా అయితే బాగుంది. నిన్న నైట్ ప్రీమియర్ షో చూశాను, ఇవాళ మార్నింగ్ షో కూడా చూశాను. అంతా సినిమా ఓవరాల్గా అంతా బాగానే ఉంది. కానీ సినిమా సక్సెస్ అయిందని చెప్పేసి ఓకే అనుకోవచ్చు, కానీ ఒక మైనస్ పాయింట్ కూడా జరిగింది భయ్య ఇక్కడ ఆర్టీసీ క్రాస్ రోడ్లో. నిన్న అల్లు అర్జున్ గారు రావడం వల్ల ఏంటంటే మొత్తం తొక్కిసలాట తోపులలో ఏంటంటే ఒక లేడీ చనిపోయారు. సంధ్యా సెవెంటీ ఎంఎం థియేటర్ దగ్గర లేడీ చనిపోయారు. సరైన సెక్యూరిటీ ఫోర్స్ ప్రొటెక్షన్తోనే రాకపో అనేది అరేంజ్మెంట్ కాలేదు. అది కాకపోవడం వల్ల కంట్రోలింగ్ అనేది లేకుండా అన్కంట్రోలింగ్ తప్పిపోయి మొత్తము తొక్కిసలాట తోపులలో ఒక బా- బాబు పరిస్థితి చాలా సీరియస్ ఉందన్న ఇప్పుడు. అండ్ ఒక అమ్మాయి లేడీస్ అయితే చనిపోయింది మొత్తానికి తొక్కిసలాట తోపులలో. కానీ నా తరపున ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే అల్లు అర్జున్కి కావచ్చు, ఫ్యాన్స్కి కావచ్చు, ఎవరికైనా కావచ్చు, ఏంటంటే ఎవరైతే ఉన్నారో వాళ్ళు కొంచెము ముందు ముందే ప్రీ ప్లాన్డ్గా చేసుకొని ఎక్కడి నుంచి ఎలా వెళ్ళాలి, ఏ- ఎలా ఎలా వెళ్ళాలి, ఏం వెళ్ళాలి అనేది ఒక రాడ్ సిస్టమ్ అనేది పెడితే ఒక కంట్రోలింగ్ ప్రాసెస్ ద్వారా వెళ్తాము. కానీ అది అలాంటిది ఏం లేదు, మొత్తం అన్కంట్రోలింగ్ ప్రాసెస్లో మొత్తం తొక్కిసలాట తోపులలో. ఇంకోటి చాలా మందికి గాయాలు కూడా అయినాయి. ఒక పది పదకొండు మందికి చాలా విపరీతమైన గాయాలు కూడా దెబ్బలు తగిలినాయి. ఆ, అదే సిచ్యువేషన్లో ఏంటంటే ఇంకొక ముగ్గురు నలుగురు ఫ్యామిలీలు ఉండుంటే వాళ్ళు ఏదైనా నష్టం జరిగితే ఆ, వాళ్ళకి చూసే వాళ్ళు ఎవరన్నా. కాబట్టి ఏంటంటే అల్లు అర్జున్ గారు వచ్చినా ఎవరు వచ్చినా కొంచెం ముందు ముందే ఒక ఇన్ఫర్మేషన్, పక్కా ఇన్ఫర్మేషన్తోని ముందే కట్టుదిట్టం చేసుకొని ఫాలో అప్ అయితే బాగుంటుందని అనుకుంటున్నాను. ఓవరాల్గా పుష్ప సినిమా రేటింగ్ అయితే త్రీ పాయింట్ ఫైవ్ ఇస్తా అన్న. మూవీ అయితే బాగుంది ఓవరాల్ రేటింగ్. ఫైట్స్ మొత్తము టోటల్గా ఇంటర్ ఇంటర్వ్యూలో మొత్తం సెకండ్ హాఫ్లోనే ఫైట్స్ ఉన్నాయి అన్న ఎక్కువ శాతంగా. సెకండ్ హాఫ్లో ఇది గంగాలమ్మ తల్లి దగ్గర అదొక ఫైట్ సీన్ ఉంది, last climax scene fight scene ఒకటి ఉంది. ఇంకోటి ఫస్ట్ ఫస్ట్ హాఫ్లో ఫస్ట్ మొత్తం త్రీ ఫైట్స్ ఉన్నాయి భయ్య. టోటల్ టోటల్ త్రీ ఫైట్స్ ఉన్నాయి. నాకు బాగా నచ్చిన ఫైట్ సీన్ ఏంటంటే గంగాలమ్మ తల్లి ఫైట్ సీన్ ఒకటి, ఇంకోటి లాస్ట్ క్లైమాక్స్ సీన్లో ఏంటంటే అమ్మవారి ఉగ్ర రూపం చూపించిన అదొక ఫైట్ సీన్ ఒకటి చాలా బాగా అనిపించింది. లాస్ట్ ఎమోషనల్ సీన్ మాత్రము ప్రతి ఒక్క ఫ్యామిలీ ఆడియన్స్ చాలా ఎమోషనల్ ఫీల్ అవుతారు, ఏడుస్తారు కూడా.
ఐటమ్ సాంగ్ ఎలా ఉంది?
ఐటమ్ సాంగ్ సాంగ్ నచ్చింది అన్న, కాకపోతే శ్రీలీల ఎంచుకోవడం నాకు అది నచ్చలేదు. శ్రీలీల చేయడం నాకు అది నచ్చ- నచ్చలేదు. సాంగ్ పరంగా చూసుకుంటే వినడానికి బాగుంది, చూడడానికి బాగుంది, కానీ శ్రీలీల ఏంటంటే ఒక మంచి టాప్ హీరోయిన్, ఒక టాప్ హీరోయిన్ అయి ఉండి ఐటమ్ సాంగ్లు ఎంచుకోవడం ఏందబ్బా అని అన్నట్టుగా అదొక డిసప్పాయింట్ అనిపించింది అంతే.
పాట వన్లో మంచిగా ఉందా?
పా పార్ట్ వన్లో సమంత చేసిన సాంగ్ ఐటమ్ సాంగే బాగుంది తప్పితే ఇదేమంత ఎక్కదు, అనవసరంగా వేస్ట్. అదేంటంటే అప్పుడు అప్పుడు పొడిచిన సె సెలైన్ బాటిల్ ఇప్పటి వరకు మత్తు వచ్చినట్టు ఎక్కుతూనే ఉంది, కానీ నష ఎక్కుతుంది. కానీ ఇప్పుడు ఇప్పుడు ఏంటంటే మామూలుగా పది పది టన్నులు బీ- బీర్లు పోసినా క్వార్టర్లు తాగినా ఎక్కదు, అది ఎక్కుతలేదు. ఏదో నామకే వాస్తు చూస్తున్నాం అంతే. కానీ ఏంటంటే ఓన్లీ శ్రీలీల గ్లామర్ గ్లామర్ కోసము ఆమె ఎక్స్పోజింగ్ కోసం చూస్తున్నామే తప్పితే మనస్ఫూర్తిగా మాత్రం చూస్తలేం. సాంగ్స్ మాత్రం త్రీ సాంగ్స్ మాత్రం చాలా బాగా అనిపించినాయి. త్రీ సాంగ్స్ మాత్రం ఏంటంటే గుండెల్ని హత్తుకొని మంచిగా గుండెల్ని పిండి పడేసింది. చాలా ప్రతిదీ కనెక్ట్ అయినాము, లోపల లోపల నీల నీలం అయిపోయినాం. అదైతే హండ్రెడ్ పర్సెంట్.
పాట బాగుందా?
బాగుందా, సెకండ్ బాగుందా?
పార్ట్ టూ పార్ట్ వన్ అంటే దానికి దీనికి కంపేర్ చేయొద్దు అన్న. అంటే దా దాని రేంజ్ దానికే, దీని రేంజ్ దీనికి. అంటే పార్ట్ వన్ అంటే ఏంది, అన్నదమ్ములకి ఇద్దరికి పడదు. పార్ట్ టూలో ఏంది, అన్నదమ్ములు ఇద్దరు లాస్ట్ క్లైమాక్స్ సీన్లో కలిసిపోయారు. అది ఏ రకంగా కలిసిపోయారు, ఎట్లా కలిసిపోయారు అనేది ఎమోషనల్ సీన్ పరంగా చాలా ఏంటంటే లాస్ట్ క్లైమాక్స్లో ఫ్యామిలీ ఆడియన్స్ అయితే ఖచ్చితంగా ఏడుస్తారు, కళ్ళలో నీళ్లు పెట్టుకుంటారు. అదైతే hundred percent guarantee.
Emotions అన్నీ
Emotion scenes పరంగా చూసుకుంటే సెకండ్ హాఫ్లో మన రష్మిక మందనకి అల్లు అర్జున్ గారికి ఇద్దరికి మధ్యలో ఒక ఎమోషనల్ సీన్ ఉంది. మళ్ళీ ఫస్ట్ హాఫ్లో ఫస్ట్ చైల్డ్హుడ్లో అదొక ఎమోషనల్ సీన్ ఉంది. అల్లు అర్జున్ చైల్డ్హుడ్లో ఉండేటటువంటి అదొకటి ఎమోషనల్ సీన్ ఉంది. అండ్ లాస్ట్ క్లైమాక్స్ సీన్లో రెండు ఎమోషనల్ సీన్స్ ఉన్నాయి. మొత్తం ఫోర్ ఫైవ్ ఎమోషనల్ సీన్స్ ఉన్నాయి, బాగా కనెక్ట్ అయినాయి. ఓవరాల్గా ఏంటంటే రష్మిక మందన గారికి ఇచ్చిన యాక్టింగ్ పరంగా చూసుకున్నా కూడా ఆమెకి ఇచ్చిన క్యారెక్టరైజేషన్ ప్రకారం సరైన న్యాయమే చేసింది. ఓవర్ యాక్టింగ్ అయితే ఏం చేయలేదు, కరెక్ట్ కరెక్ట్ న్యాయం చేసింది. హండ్రెడ్ పర్సెంట్ న్యాయం జరిగింది అన్న సినిమా. కాకపోతే ఏంటంటే ఫస్ట్ హాఫ్లో ఒక ఫిఫ్టీన్ మినిట్స్ కొంచెం ల్యాక్ చేసిండు. అరే ఇదేంద్ర బాబు ఇట్లేం ల్యాక్ చేస్తున్నాను అనుకునే టైంలోనే సినిమా మంచి ఊపు అందుకుంది. ఇంటర్వెల్ బ్యాంగ్ ట్విస్ట్కి మంచి ఊపు అందుకుంది. అరే సినిమా ఏం జరుగుతుందా ఏం జరుగుతుందా అని చెప్పి ఎలివేషన్ ట్విస్ట్లు అనేవి చాలా నడుచుకుంటూ వెళ్ళిపోయినాయి అన్న. ఓవరాల్గా మూవీ అయితే నేను ఎయిటీ పర్సెంట్ ఫుల్లీ సాటిస్ఫైడ్. ఒక ట్వంటీ పర్సెంట్ ఏంటంటే అల్లు అర్జున్ గారికి కొన్ని డైలాగ్స్ పరంగా డైలాగ్ డెలివరీ సరిగ్గా చేయలేదు. ఇప్పుడు డైలాగ్స్ మాట్లాడుతుంటే అరే ఏం మాట్లాడుతున్నాడు అన్నట్టుగా మనకు కూడా అర్థం కాలే. అట్లా డైలాగ్ డెలివరీ అనేది సరిగ్గా చేయలేదు. ఇంకొకటి ఏంటంటే ఇది మన డైలాగ్ డెలివరీ సరిగ్గా చేయకపోవడం, ఇంకోటి ఒక పదిహేను నిమిషాలు ల్యాక్ చేయడం, ఇవి రెండే మైనస్ తప్పితే సాంగ్స్ పరంగా చూసుకున్నా, బ్యాక్గ్రౌండ్ స్కోర్ మ్యూజిక్ పరంగా చూసుకున్నా, యాక్టింగ్ పరంగా చూసుకున్నా, పర్ఫార్మెన్స్ పరంగా చూసుకున్నా, అన్ని రకాలుగా చూసుకున్నా మూవీకి అన్ని ప్లస్సే అన్న.
పార్ట్ త్రీ కూడా ఉంది.
పార్ట్ త్రీ కూడా ఉందన్న లాస్ట్ క్లైమాక్స్ సీన్. కానీ పార్ట్ టూ తీయడానికే మూడు సంవత్సరాలు సాగా తీసేసిండు. పార్ట్ త్రీ కన్నా అంటే ఇంకా నాలుగు సంవత్సరాలు ఆగాల అయిందని భయం వేస్తుంది అన్న. మంచి స్టోరీ మంచిగానే ఎంచుకుంటున్నాడు కాదని అంటలేను, కానీ పార్ట్ ఫోర్ పార్ట్ త్రీ కన్నా అంటే మళ్ళీ ఇంకెన్ని సంవత్సరాలు వెయిట్ చేయాల్సి వస్తుందబ్బా, మా మన అల్లు అర్జున్ ఇంకెన్ని సంవత్సరాలు లాక్ చేసేస్తాడు అన్నట్టుగా అదో భయం వేస్తుంది అంతే.
సుకుమార్ రామ్ చరణ్ చేస్తాడు, తర్వాత చేస్తాడా, గ్యాప్ ఉందా?
సుకుమార్ రామ్ చరణ్ ఏమో మనకు తెలియదు భయ్య. అంటే ఇప్పుడు పార్ట్ త్రీ అని చెప్పి పెట్టిండు కాబట్టి ఇమీడియట్గా కమిట్ అవుతాడో లేకపోతే రామ్ చరణ్తో కమిట్ అవుతాడో మనకు తెలియదు. మనం ఏంటంటే వచ్చి సినిమా చూసుకొని వెళ్ళిపోయేటోళ్ళము. ఎట్లుంది ఏందనేది జస్ట్ ఒక మూడు గంటలు ఎంటర్టైన్మెంట్ చేసుకొని వెళ్ళిపోయేటోళ్ళం భయ్య. వాళ్ళు ఎవరికి షెడ్యూల్స్ ఇచ్చుకుంటారో ఎవరికి టైం టేబుల్ ఇచ్చుకుంటారో అది వాళ్ళకి తెలుసు, మనకు సంబంధం లేని విషయం అది. కానీ ఓవరాల్గా పుష్ప టూ అయితే అల్లు అర్జున్ గారి కెరియర్లో ఇండస్ట్రీ హిట్, ఇంటర్నేషనల్ అవార్డు అన్నకు వస్తుంది. అల్లు అర్జున్ గారికి ఖచ్చితంగా ఇంటర్నేషనల్ అవార్డు వస్తుంది. పుష్ప వన్కి నేషనల్ అవార్డు వచ్చింది, ఈ పుష్ప టూకి ఇంటర్నేషనల్ అవార్డు ఖచ్చితంగా వస్తుంది.
ఎంత కలెక్షన్ చేస్తాడు? కలెక్షన్.
కలెక్షన్స్ పన్నెండు వందల కోట్లు కొల కొలగొడుతుంది అన్న. పన్నెండు వందల కోట్ల రూపాయల కలెక్షన్లు కొలగొడుతుంది, hundred percent guarantee. Thank you అన్న.